అలా ఒంటరిగా ఎన్నో రాత్రుళ్ళు పగళ్ళు గడుపుతూ గోదావరి నీళ్లతో కడుపు నింపుకోలేక ఆకలికి అలమటించిపోతూ స్పృహ తప్పిన నన్ను మీ ఏనుగు మీ దగ్గరికి లాక్కొచ్చింది. మీరు నాకు సాయం చేస్తారా?
సహాయమా? ఆ విషనాగుల తలకాయలు తొక్కి విరిచేయడం నాకు వినోదం రేఖ.
అందువల్ల ప్రయోజనం లేదు. వాళ్ల చేతే మా నాన్న నిర్దోషని చెప్పించి జైలు నుంచి విడిపించాలి. అలా చెయ్యాలంటే బలం ఒక్కటే చాలదు, చాకచక్యం కావాలి. సావధానంగా సాధించాలి.
నువ్వు చెప్పినట్టే చేస్తాను, పద.
పండుదొర,
ఏం?
నేను కొండ ఎలుగు బంటును చంపంది, బుల్లి నాకిచ్చి పెళ్లి చేయరా?
అదేం కుదరదు, అంతా మా కొండదేవరాన.
అయితే నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా?
ఏంటి
100 రూపాయలు ఇస్తాను.
100?
రా. అర్థమైందా? రా. చేస్తావా?
ఈ జీప్ మా నాన్నగారిదే. మనం ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్ చేరడానికి కొన్ని వారాలు పడుతుంది. పెట్రోల్ తెప్పించి జీప్ సిద్ధం చేయడానికి కొన్ని రోజులు పడుతుంది. ముందు పురుషోత్తం గారిని పంపించి పెట్రోల్ తెప్పిద్దాం. ఇంతకీ పురుషోత్తం ఏడే?
రేయ్, అంతా అర్థమైందా?
అది ఉంది.
చెప్పిందంతా గుర్తుందా? అయితే చూస్తాను, ఓసారి నడు. రే రే, ఏమిటి మిలిటరీయా? చీలరా, నేను చూపిస్తాను ఎలుగుబంటి ఎలా నడుస్తుందో. ఏది నడు. అది అది ఓకే ఓకే. రా, నువ్వు అలా రా, నేను ఇలా వస్తాను. ఓకే. అత్త, నువ్వు చెప్పిన కొండ ఎలుగు బంటి అక్కడుంది.
ఎక్కడ?
అటు చూడు. ఇప్పుడు చూడు మీ అల్లుడు ఏం చేస్తాడో దాన్ని. బుల్లి, జరుగుతుంది మన పెళ్లి. సరే, జై జలగంటిని ఎలుగుబంటి.
మొహమ్మడి తిరిగిందిరా. అక్కడ ఉన్నవాడివి ఇక్కడికి ఎలా వచ్చావురా? బాగా యాక్ట్ చేసావురా. లేరా, లేవరా, లేమంటుంటే లేవరా. ఏంట్రా పాండు దొర, నా మీదే తిరగబడుతున్నావా? ఎంత ధైర్యం రా నీకు?
దొరా, దొరా, నేను దొరా పాండుని, నేను దొరా పాండుని, దొరా, నేను పాండుని.
బాగా యాక్ట్ చేసావురా. అయ్యా బాబాయ్,
ఆ దొంగ సచ్చినోడు మనల్ని మోసం చేశాడు. అది ఎలుగుబంటమ్మా, పదండి. అయ్యో
అయ్య బాబా,
అయ్య బాబా.